చాలా అంటే చాలా రుచిగా పెసలతో ఈ విధంగా తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పెసలతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ మనం ఒక కప్పు వరకు పెసలు తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న పెసల్ని ఇప్పుడు మనం వేయించుకోవాలి. పిల్లలు తినడానికి ఏమీ లేవు అన్నప్పుడు కూడా ఈ విధంగా పెసలతో తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అయితే ఈ పెసలు అనేవి వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది. పెసలు వేయించుకునేటప్పుడు అసలు మాడకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా పెసల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెసల్ని వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలండి. పెసలు అనేవి బాగా చల్లారిపోవాలి. మరి ఈ పెసలు చల్లారే లోపల ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ముప్పావు కప్పు వరకు ఇక్కడ నేను బెల్లం తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి ఈ బెల్లంలోకి. ఇప్పుడు బెల్లంను కరిగించుకోవాలండి. తీగ పాకానికి కొంచెం దగ్గరగా వచ్చేటట్లుగా కరిగించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం మొత్తం చక్కగా కరిగిపోయి కొంచెం తీగ పాకానికి దగ్గరగా వచ్చింది అనుకున్నప్పుడు మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి తీగ పాకం కూడా రాకూడదండి, చూసుకొని చక్కగా కరిగించుకోవాలి బెల్లం అనేది. ఇప్పుడు మనం పెసలు చక్కగా చల్లారాయి కదా, చల్లారిన పెసల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి 2 యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పెసల పిండిని ఇప్పుడు జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇక్కడ మనకి పాకం కూడా చక్కగా చల్లారిపోయింది. చల్లారిన పాకంలోకి ఇక్కడ నేను పుచ్చగింజలు వేసుకుంటున్నానండి, వేయించుకున్నవే. అలాగే ఇందులోకి మిక్సీ పట్టేసుకున్న జల్లించుకున్నాం కదా ఈ పెసలు పిండి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. ఇలా కలుపుకుంటూ లడ్డూలాగా చుట్టేసుకోవటమేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి సున్నుండ ఎంత రుచిగా అయితే ఉంటుందో పెసలతో తయారు చేసుకున్న ఈ లడ్డూ కూడా అంతే రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ పెసలతో తయారు చేసుకున్న, అది కూడా పాలు అలాగే పంచదార లేకుండా తయారు చేసుకున్న ఈ లడ్డూ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.